దేవుడిచ్చే స్వాస్థ్యము కావాలి. ఈ లోకంలో ఏ స్వాస్థ్యానైనా మనం సంపాదించుకోవచ్చు. మనం సంపాదించలేని దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన స్వాస్థ్యము, సంపాదన ఏదైనా ఉందంటే అది బిడ్డలు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఆ బిడ్డల కొరకు ఇంచుమించు 16 సంవత్సరాలుగా మరి నాకు కూతురు అవుతుంది, అలాగే జీవరత్నం అల్లుడు అవుతారు. మరి బిడ్డలు వచ్చినప్పుడల్లా బాబాయ్ బాబాయ్ అంటా ఉంటుంది. ఏందమ్మా అంటే నా కోసం ప్రార్థన చేయి బాబాయ్ అని అంటే ఉంటే ఆ బిడ్డ యొక్క ఆ వేదన పైకి చెప్పుకోలేకపోయినా, మాటలలో దాన్ని తెలియచేయకపోయినా, లోలోపల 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 మరిగిపోతున్నటువంటి, నలిగిపోతున్నటువంటి ఆ బాధ, ఆ దుఃఖం. కొన్ని కొన్నిసార్లు ఆ పెద్దోడు అంటారు జీవరత్నాన్ని, అందరితో కలిసి తిరుగుతా ఉంటాడు, కానీ లోపల ఒక బాక్స్ లో అన్నం పెట్టుకునే క్యారేజీలో ఒక క్యారేజీలో అన్నం, ఒక క్యారేజీలో కూర, ఒక క్యారేజీలో పెరుగు పెట్టుకున్నట్టు తన జీవితంలో కూడా ఒక సపరేట్ బాక్స్ లో కనబడిన దుఃఖం ఆ బిడ్డను కూడా బాధ పెట్టలేదు, నొచ్చుకోమని చేసేటట్టు, నొచ్చుకునేటట్టు చేయలేదని చోట్ల ఏమాత్రం సందేహం లేదు. కానీ దేవుడు నమ్మదగిన వాడు. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి.